పేదింటి పిల్లలు ఒకటో తరగతి చేరక ముందు నుంచే పిల్లలకు పోషణ, పిల్లలకు సంరక్షణ, వారి చదువుల మీద ధ్యాస పెట్టిన ప్రభుత్వం, ఇంతగా ఆలోచన చేసిన ప్రభుత్వం గతంలో ఎప్పుడూ కూడా లేదు. అది ఈ ప్రభుత్వం అని, మీ మేనమామ ప్రభుత్వం అని చెప్పి ప్రతి పిల్లాడికి కూడా గర్వంగా కూడా నేను తెలియజేస్తా ఉన్నా. బిడ్డ అమ్మ కడుపులో నుంచి, అమ్మ కడుపులో పడిన నాటి నుంచి బిడ్డకు ఆరేళ్ల వయసు వచ్చే వరకు అమ్మకు, అమ్మతో పాటు ఆ పేదింటి పిల్లల సంరక్షణకు, చివరికి సంపూర్ణ పోషణం అనే పథకాన్ని కూడా తీసుకొచ్చి ఆ తల్లులకేం కావాలి, ఆ గర్భిణీ గర్భిణీ తల్లులకేం కావాలి, ఆ పిల్లలకేం కావాలి, ఆ పిల్లలు మానసిక వికాసానికి ఏం కావాలి అని చెప్పి అంతగా ఆలోచన చేసి ఆ పిల్లల కోసం అని చెప్పి గతంలో ఆ పిల్లల చదువులు, ఆ పిల్లల తిండికి పౌష్టికాహారం కోసం గతంలో సంవత్సరానికి నాలుగు వందల కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టే పరిస్థితి లేదు. మనం వచ్చిన తర్వాత దాన్ని సంవత్సరానికి పద్దెనిమిది వందల చిల్లర కోట్ల రూపాయలకు తీసుకొని పోయి ఆ ప్రతి పిల్లాడికి, ఆ ప్రతి తల్లికి సంపూర్ణ పోషణం, సంపూర్ణ పోషణం ప్లస్ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టగలిగాం.